Elephant circle Mallapur, elephant circle కాడ మల్లాపూర్, మల్లాపూర్ ఎలిఫెంట్ సర్కిల్ దగ్గర ఇది ఈ మట్టి గుట్టలు ఉన్నాయి. ఇక్కడ మట్టి మీరు చూస్తున్నారు కదా, ఇది మల్లాపూర్ ఎలిఫెంట్ సర్కిల్. ఇటువైపు అనేది మట్టి తవ్వుతున్నారు. ఇక్కడ ఒక గుట్టలాగానే ఉంది. ఇది వీరప్ప గడ్డకి ఆనుకొని ఇది ఈ గుట్టలాగానే ఉంది. ఈ గుట్టని మట్టి తొలగిస్తున్నారు. రాళ్ళు రప్పలు మొత్తం తొలగించి దీన్ని వెడల్పు చేస్తున్నారు రోడ్ని. ఈ రాళ్ళు మొత్తం చూస్తున్నారు, సగం ఏమో తవ్వటం జరిగింది ఇక్కడ. ఇది తవ్వటం తొలగించటం వలన రోడ్డు అనేది ఇంకా వెడల్పు ఇటువైపు నుండి లెఫ్ట్ నుండి మల్లాపూర్కి పోయే మార్గంలో ఇది తవ్వుతున్నారు. ఇది ఈ రాళ్ళు అనేది కటింగ్ చేస్తున్నారు. ఇటువైపు కూడా రహదారి చేస్తున్నారు. ఇది చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ రాళ్ళు రావడం వలన చాలా ఇబ్బందిగా తవ్వుతున్నారు. ఇక్కడ చాలా ఇబ్బందిగా తవ్వటం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది డీప్ అంటే ఇది డీపు, ఇంత లోతున రోడ్ అనేది ఉంటుంది. ఇంత వీళ్ళు తవ్వాల ఇది ఈ గడ్డని. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అంత డీప్ లోతులో తవ్వుతేనే ఇది అవుతుంది. అందుకని ఇప్పుడు తవ్వుతున్నారు వీళ్ళు. ఈ కరెంట్తో పోలిన గడ్డ కూడా ఉన్నది ఇక్కడ. ఇంత డీప్, ఇది ఇంత డీప్ తవ్వితేనే మనకి ఈ రోడ్డుకి పోయి ఆనుకుంటుంది, ఈ రోడ్డు పోతుంది. ఇంత ఈ విధంగా వెడల్పు అవుతుంది. గుట్టలే ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి ఎక్కువగా, తవ్వడానికి ఇబ్బంది అవుతుంది. దేనికంటే ఇక్కడ జేసీబీ పెట్టడం వల్ల కూడా ఫలితం లేదు. దేనికంటే పైన హై టెన్షన్ వైర్లు ఉన్నాయి, మ్యాన్ పవర్ ఇక్కడ చూస్తున్నారు కదా. గుట్టలు రాళ్ళు రప్పలు, రాళ్ళు రప్పలు అనేది తొలగిస్తున్నారు. ఇప్పుడు రాళ్ళు రప్పలు పోయి ఇప్పుడు ఈ యొక్క రోడ్ అనేది వెడల్పు అవుతుంది. ఈ చెట్లు రాళ్ళు ఉన్నాయి కదా, ఇది మొత్తం మేము తొలగిపోతాయి. ఈ బండిలు ఇవి ఏమి ఉండవు. ఇటువైపు నుండి ఒక రహదారి అవుతుంది. అటు మళ్ళా అటు ఎలిఫెంట్ సర్కిల్ నుండి మల్లాపూర్ పోయే మార్గానికి ఈజీ అవుతుంది. ఇది ఇరుకు స్థలంలో బస్సు వస్తున్నది. ఇది ఇట్లా కాకుండా ఇప్పుడు రైట్ నుండి వస్తుంది. ఇప్పుడు ఇది రోడ్డు పెద్దగా చేయడం వలన చాలా మట్టిలు ఉన్నాయి, చాలా ఇవి గుట్టలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి కరెంట్ పోల్లు. ఇవి కరెంట్ పోల్లు కూడా తర్వాత తొలగిస్తారేమో. ఇవి గుట్టలు, ఇవి రాళ్ళన్నీ మొత్తం తొలగిస్తే రోడ్ అనేది వెడల్పు అవుతుంది. ఇది ఈ రోడ్ ఇది చూస్తున్నారు కదా మీరు, ఇది ఇటువైపు ఏమో వెడల్పు అవుతుంది రోడ్డు. రహదారులకి చాలా ఈజీగా అవుతుంది, ఎటువంటి ట్రాఫిక్ జామ్ కాదు ఇది చెయ్యాలి. కానీ పని మాత్రం చురుకుగా నడుస్తలేదు, దేనికంటే హార్డ్ సబ్జెక్ట్తో కూడిన పని ఇది. అన్ని రాళ్ళే ఉన్నాయి ఇక్కడ మొత్తం. ఇక్కడ వాటర్ చెంబర్ కూడా ఉన్నది, ఇక్కడ వాటర్ చెంబర్ ఉన్నది. ఇది ఈ విధంగా వీళ్ళు తవ్వకాలు జరిగినాయి. ఇది గడ్డ ఉన్నది, ఇది పైన ఏమో కరెంట్ పోల్లు, ఇవి మొత్తం కరెంట్ పోల్లు లెఫ్ట్ వైపు. ఇది ఈ విధంగా ఉంది. అయితే దీని ఏమో డీప్ అనేది ఇంత లోతు పోవాలా, ఇప్పుడు చూస్తున్నారు కదా, చాలా డీప్ పోవాలి ఇది చాలా. ఇది దేనికంటే ఇది ఎత్తుగా ఉంది, పైన నుండి కూడా రహదారి రాలేదు. ఇది డీప్, ఇది ఈ విధంగా తవ్వకాలు జరుగుతున్నాయి ఇక్కడ వెడల్పు కోసం. ఇది డీపు, అంటే ఈ డీప్ ఉన్న లెవెల్లే మనకి రోడ్ రావాల. డీప్ అనేది ఇది ఈ విధంగా రోడ్ రావాలని వెడల్పు అవుతుంది ఈ రోడ్డు మొత్తం. ఈ రోడ్డు మొత్తం ఇది చెత్త చెదార్థం ఇవి అన్నీ తీసినాక ఇక్కడ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క విగ్రహాల పక్కన నుండే రోడ్డు వస్తుంది. చాలా ఇది చెత్త చెదార్థాలు ఉన్నాయి, మొత్తం రాళ్ళు రప్పలతో కూడిన రోడ్డు ఇది. దీన్ని స్పష్టంగా చేయబోతున్నారు ఇప్పుడు. ఇది పోల్, ఇది కరెంట్ పోల్ గడ్డ ఇది మొత్తం. Ilyas, HM news, elephant circle, Mallapur. Road వెడల్పు కార్యక్రమం జరుగుతుంది. మొత్తం ఇది లెవెల్ అన్నట్టు. ఇది కూడా పోతుంది, అంటే ఇటు నుండి ఉంటుంది మార్గం. రోడ్డు వెడల్పు కార్యక్రమం ఇది. ఈ విధంగా రోడ్డు ఇక్కడ నుండి అనేది వెడల్పు అవుతుంది, ఇక్కడ డబుల్ వెడల్పు మొత్తం.